హాయ్ ఫ్రెండ్స్, 4 years పాపకైతే ఫ్రాక్ అయితే కట్ చేస్తున్నాను. కటింగ్ చూద్దాం చూడండి ఒకసారి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. కటింగ్ ఎలా ఉందో చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, క్లారిఫికేషన్ ఇస్తాను, ఓకేనా? ఇది వచ్చేసి క్లాత్, శారీలో క్లాత్, బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ పీస్. దీనికి వచ్చేసి నేను అప్పటి క్లాత్ బాడీ పార్ట్ తీసుకుంటున్నాను. చూడండి క్లాత్ ఎంత బాగుందో. ఇప్పుడు కటింగ్ చూపిస్తున్నాను చూడండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. మంచి మంచి టిప్స్ చెప్తూ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వచ్చేసి చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్. లైనింగ్ క్లాత్ని హోల్డ్ చేసుకుందాము. లైనింగ్ క్లాత్ని ఇలా హోల్డ్ చేసుకోవాలి. 4 మడతల మీద ఎడ్జెస్ ఉంటే ఏమన్నా కట్ చేసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. 11 పెట్టుకుందాము. పాప వచ్చేసి 4 years పాపే కాబట్టి 11 సరిపోతుంది. ఖర్చులకి ఇటు ఖర్చులకి ఇక్కడ వచ్చేసి 2 నెక్, 2 అయితే నెక్ సరిపోతుంది. షోల్డర్ వచ్చేసి 3, చంక డౌన్ వచ్చేసి 4. వచ్చేసి 1 ఇంచ్. చూసారు కదా, పొడవు వచ్చేసి 11, పొడవు వచ్చేసి 11 సరిపోతుంది. 11. నెక్ వచ్చేసి 2.5, నెక్ వచ్చేసి 2. పెద్ద పిల్లలకైతే 2.5, చిన్నపిల్లలే కాబట్టి 2.5 సరిపోతుంది. లోతు వచ్చేసి 4 సరిపోతుంది. నెక్ వచ్చేసి 2, లోతు వచ్చేసి 4, షోల్డర్ వచ్చేసి 3, షోల్డర్ వచ్చేసి 3.
చంక డౌన్ వచ్చేసి 4 పెట్టుకుంటే మనకు సరిపోతుంది. ఇక్కడ 1 ఇంచ్ అనేది చంక డౌన్ అనేది తీసుకోవాలి ఆర్మ్ సైజు. చూసారు కదా, కటింగ్ అనేది చాలా సింపుల్. పొడవు వచ్చేసి 11 తీసుకున్నాను, వెడల్పు కూడా 12, 11 తీసుకుంటే సరిపోదు. వెడల్పు వచ్చేసి 8.5, 8.5 వెడల్పు. ఈ మెజర్మెంట్స్తో తీసుకున్నామంటే మనకి చిన్నపిల్లలకి బాడీ ఫ్రాక్ అనేది సెట్ అవుతుంది. ఇప్పుడు కటింగ్ చేస్తున్నాను చూడండి. ఫ్రాక్ అనేది కట్ చేశాను. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. బుట్ట హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ వచ్చేసి 5 తీసుకుంటున్నాను, 5.5, 5.5 తీసుకున్నాను హ్యాండ్ వచ్చేసి. ఇక్కడ 5.5 తీసుకున్నప్పుడు ఇక్కడ 3.5 తీసుకోవాలి. 3 కానీ 3.5 కానీ తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా హ్యాండ్ అనేది ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనము పఫ్ పెట్టాలనుకుంటున్నాం కాబట్టి ఒక 3 ఇంచెస్ పైకి తీసుకుంటే మనకు పఫ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నాము. లైనింగ్ క్లాత్లన్నీ నేను ముందే తెచ్చి పెట్టుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఎనీ టైం బ్లౌజులు వస్తూ ఉంటాయి కాబట్టి లైనింగ్ క్లాత్లు ముందే తీసుకొచ్చి పెట్టుకుంటాను.
వచ్చేసి హాఫ్ పట్ క్లాత్ తీసుకుంటున్నాను. బాడీ పార్ట్కి వచ్చేసి ఇలా క్లాత్ మీద వేసి కట్ చేసుకోవటమేనా. ఇలా బాడీ అనేది కట్ చేసుకుందాము. ఇప్పుడు నెక్కులు కట్ చేసుకుందాము. నెక్ వచ్చేసి చూపించాను కదా, 2 1, లోతు వచ్చేసి 4 సరిపోతుంది నెక్ వచ్చేసి. ఇలా ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ కూడా అలానే తీసుకుందాము. ఇది వచ్చేసి బ్యాక్ నెక్. ఫ్రంట్ నెక్ తీసుకున్నాం, బ్యాక్ నెక్ తీసుకున్నాం. హ్యాండ్స్ వచ్చేసి ఇది తీసుకున్నామంటే మనకి శారీలో క్లాత్ బ్లౌజ్ పీస్ అనేది మనం ఇప్పుడు ఫ్రిల్స్ అనేవి పెడుతున్నాం. ఇందులో అనేది నేను హ్యాండ్స్ అనేవి తీసుకుంటున్నాను.
హ్యాండ్స్ అనేవి కట్ చేస్తున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఇది వచ్చేసి మిడిల్లో కట్ చేసుకొని మనము పొడవు, ఫ్రాక్ పొడవు ఎంత ఉందో అంత చూసుకొని మనం ట్విల్స్ అనేవి పెట్టుకోవాలి. ఫ్రాక్ పొడవు వచ్చేసి 11 ఉంది. ఈ సిల్వర్ వటుకు వచ్చేసి ట్విల్స్ పెడతాను. ఇది వచ్చేసి పట్టీలాగా పెడతాను. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫోటో అయితే పెడతాను, ఖచ్చితంగా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. 4 years పాపకి ఫ్రాక్ ఎలా కట్ చేసుకున్నామో చూపించాను కదా, ఓకేనా? బాయ్.